శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి నూతన పాలక మండల అభినందన సభ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ఘనంగా జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు హాజరయ్యారు. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయ నూతన పాలక మండలితో ప్రమాణ స్వీకారం చేయించిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ దేవస్థానాల చైర్మన్ పదవులు, సభ్యులు పదవులు జై ఆదిరెడ్డి అనే వారికి ఇవ్వలేదు. జై కూటమి, జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ అనే వారికి పార్టీ జెండా మోసిన వారికి మాత్రమే ఇచ్చాం. నూతన చైర్మన్ దాసరి గురునాథరావు మేము కష్టాలు ఉన్నప్పుడు మా వెంట ఉన్నారు. నూతన పాలక మండలి సభ్యులందరూ కలిసి వచ్చేది కార్తీక మాసం, ఆ శివుడికి సేవ చేసే అదృష్టం మీకు దక్కింది కాబట్టి మీకు ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా చేయాలన్నారు. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ దాసరి గురునాథరావు, ఆలయ పాలక మండలి సభ్యులు వెలంకి జయరాం, కొండపల్లి శ్రీదేవి, బొమ్మన గౌరి, పులగం సూర్య భాస్కరం, వారణాసి సుశీల, మట్టడి సాయి మురళి, కొండ్రపు అప్పారావులను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అభినందించారు. కార్యక్రమంలో కుడిపూడి సత్యబాబు, నక్కా చిట్టిబాబు, ఒరే శ్రీనివాసరావు, మజ్జి అప్పారావు, why Srinivas, Srinu, Harika, Nakka Devi, కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ఉన్నారు.
చైర్మన్గా ఎవరిని ప్రతిపాదించాలి, ఎవరు అర్హత ఉంది, ఎలా చెయ్యాలని ఆలోచించినప్పుడు ఇంత ప్రతిష్టాత్మకమైన దేవస్థానం, శివునికి సేవ చేసే అవకాశం, ఆయన యొక్క ఆశీస్సులు, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను నా వల్ల ఇబ్బంది పడిన గురునాథం గారికి ఇచ్చినట్లయితే మంచి చేసిన వాళ్ళు అవుతామని ఆలోచించి ఈ రోజున ఆయనకి సేవ చేసే అవకాశం, నాకు ఆ ఇబ్బందిని సరిచేసే అవకాశం కూడా వచ్చిందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా తేజోమూర్తుల నరసింహమూర్తి గారిని నియమించడంలో కానీ, ప్రత్యేకించి మైనార్టీ కార్పొరేషన్ కింద షేక్ బాషా లిమ్రా గారిని నియమించడంలో ముఖ్య పాత్రని మన ఆదిరెడ్డి వాసు గారు తీసుకోవడం, తెలుగుదేశం పార్టీ నుంచి ఎంతో సమర్థవంతమైనటువంటి నాయకులు ఉన్నా కూడా సముచితమైన గౌరవం జనసేన పార్టీకి ఇవ్వాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆయన గెలుపుకి సహకరించినటువంటి వ్యక్తుల్ని రికగ్నైజ్ చేసి వారికి కూడా ప్రాధాన్యం కల్పించాలనేటువంటి భాగంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని నచ్చజెప్పి మరి ఇచ్చినందుకు, ఇవ్వడానికి సహకరించినందుకు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మీతో పాటు జనసేన పార్టీని, భారతీయ జనతా పార్టీని కూడా సమానంగా ముందుకు తీసుకెళ్ళమని కోరుతూ ఉన్నాం.
ఏదైతే ఈరోజు
కూటమి ప్రభుత్వం ద్వారా ఈ దేవస్థానానికి నన్ను చైర్మన్గా నిర్మించిన, ముందుగా ప్రపోజ్ చేసిన జనసేన పార్టీ నాయకులకి, దాన్ని ఆమోదించి ఈరోజు చైర్మన్గా నన్ను అనౌన్స్ చేసిన మన ఆదిరెడ్డి శ్రీనివాసరావుకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని తెలియజేస్తూ, ఏదైతే మీరు ఆశిస్తున్నారో ఈ గుడిలో దీని చరిత్ర 140 సంవత్సరాల చరిత్ర గల ఈ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థానం. అలాగే ఇక్కడ ఎక్కువగా దేవంగులకి ఇది ఒక పుట్టినిల్లు లాంటిది ఈ దేవాలయం. వాళ్ళందరూ కూడా ఎంతో గౌరవంగా ఈ దేవాలయాన్ని చూసుకుంటారు. అలాగే ఈ జాంపేట పరిసరాల్లో ఎంతోమంది చిన్నప్పటి నుంచి కూడా శివాలయంగా దీన్ని ఎంతో అపరూపంగా ఇచ్చేసుకుంటారు. అలాంటి దేవస్థానానికి నన్ను తీసుకొచ్చి చైర్మన్ చేసినందుకు వారందరికీ కూడా రుణపడి ఉంటాను. ఈ దేవస్థానం యొక్క మంచి చెడ్డలు ఏ అయితే లోపాలు ఉన్నాయో వాటిని నేను పెద్దల ద్వారా తెలుసుకొని ఈ దేవస్థానం ముందు ముందు మంచి అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరికి కూడా కూటమిలో ఏదైతే నాకు ఈ బాధ్యత అప్పచెప్పారో వారందరూ కూడా గర్వంగా ఈ దేవస్థానం చూసేలా చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.